వా ఫ్రెండ్స్ చూడండి తలకాయ ఎంత పెద్దగా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో తలకాయ. ఇదిపు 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 తలకాయ. అమ్మో అరకిలో ఉంటుంది ఒకటే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇన్ని రోజులు అయితే వీడియోస్ అయితే తీయలేదు ఫ్రెండ్స్. ఎందుకు తీయలేదు అంటే లక్ష్మికి అయితే
చెంపల పోచమ్మ అయింది నాకు.
చెంపల పోషం అయితే అయ్యి లక్ష్మికి అయితే అయి ఉండే, అందుకే ఒక వారం రోజుల దాకా వీడియోస్ అయితే తీయలేదు. అందరికీ స్పెషల్గా సారీ, ఏమనుకోకండి. ఇవాళ మళ్ళీ ఈ వీడియో అయితే తీస్తాను. ఈరోజు ఏంటంటే సండే స్పెషల్గా chapala pulusu చేయబోతున్నాం.
సండే సండే
ఒక కిలోన్నర చేప అయితే తీసుకున్నాం మేము. ఒక అర కిలో కన్నా కొంచెం ఎక్కువనే ఫ్రై చేసిన, వేరే ఛానల్ అయితే ఫ్రై చేసిన, మన కొత్త ఛానల్ ఉన్నాయి కదా అందులో అయితే ఫ్రై చేసిన. ఇంకొక సగం ముక్కలు అయితే ఇప్పుడు ఈ ఛానల్లో కూర చేస్తాను. చూడండి, ఈరోజు కొంచెం కొత్తగా చేయబోతున్నాను చేపల పులుసు అయితే. చూసే ముందు లైక్ చేయండి, కొత్తగా వస్తున్నాం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్దామా?
వెళ్దాం.
రైట్ ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న విషయం ఏంటంటే మన కొత్త ఛానల్ కూడా చూడండి ఒకసారి. ఆ కొత్త ఛానల్లో మంచిగా నేనైతే వీడియోస్ అయితే మంచిగా అప్లోడ్ చేస్తున్నా. ఆ ఛానల్ చూడండి ఒకసారి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తా. ఛానల్ పేరు కూడా ఫుడ్ ఆన్ విలేజ్ అని ఉంటుంది. వాళ్ళు ఒక మూడు నాలుగు వీడియోస్ అయితే పెట్టినా. ఈరోజు ఇంకో వీడియో, ఈరోజు రేపు ఇంకో వీడియో అయితే రాబోతుంది. ఆ ఛానల్ కూడా చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ ఛానల్ కూడా. ఇప్పుడు లక్ష్మి అయితే టమాటాలను ఉల్లిగడ్డలు మిర్చి అయితే కోస్తుంది. కోసిన తర్వాత మనం మిక్సీ పడదాం. టమాటాలను ఉల్లిగడ్డలు మిర్చి మిక్సీ పట్టి మనమైతే కూర చేద్దాం. ఇప్పుడు నేను చేస్తా చేపల పులుసు ఎలా ఉన్నదో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు లక్ష్మి అయితే ఒక పది గల చిన్న చిన్న మిర్చీలు, ఒక నాలుగు ఐదు ఉల్లిగడ్డలు, సారీ టమాటాలు, ఒక మూడు ఉల్లిగడ్డలు తీసుకుంది. ఇవన్నీ చిన్న కోసి ఫస్ట్ మనం మిక్సీ అయితే పట్టుకుందాం. మిక్సీ పట్టిన తర్వాత పేస్ట్ని కూర అయితే వండడం అయితే స్టార్ట్ చేద్దాం. చింతపండు అనేసినావా?
నూనె లేవు.
ఫస్ట్ చింతపండు అనేసా పోతుంది. ఒక నిమ్మకాయ సైజ్ అంత ఉల్లి, ఒక ఉల్లిగడ్డ సైజ్ అంతా నానే. ఫస్ట్ అయితే కారం అయిపోయిందా?
తర్వాత ఉల్లిగడ్డలు
అయితే మంచిగా అయితే అవుతుంది ఇంకే.
ఫ్రెండ్స్ చూడండి చేప ముక్కలు ఒక నాలుగు ఒక ఐదు ఆరు చేప ముక్కలు అయితే పక్కన అయితే పెట్టినా నేను. ఈ ముక్కలతో ఇప్పుడు కూర చేస్తాను మనం. తలకాయ కూడా ఎంత పెద్ద ఉందో, తలకాయ ఒక మినిమం పావు కిలో కన్నా దాటి ఉంటుంది. ఇలాగ వస్తుంది ఇది. అరే
నేను
అలా కాదు, మిల్లు సెల్లినేసే మరి రెండో కొత్త వేసు కదా. ఫ్రెండ్స్ చూడండి ఉల్లిగడ్డ పేస్ట్ ఎలా ఉందో. ఓకే పక్క పెట్టేసి. ఓకే టమాటాలు వేసి ఇప్పుడు ఇక. ఇప్పుడు టమాటా పేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. లక్ష్మి నీళ్ళు పడి నీకు నీళ్ళు పడితే నీకు ఇబ్బంది అవుతుంది మళ్ళీ. ఓకే నూరేసి దంచావా ఫస్ట్?
అయిపోతుంది.
ఓకే ఓకే సరే సూపర్. సూరత్ ఆలోచించిన మొత్తం. ఓకే
పడుతుంది.
అది తీసుకో. అయిపోయింది మొత్తం దంచుడియా
అయిపోయి
మళ్ళీ పోతుంది మరి. ఓకే ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు కూర అయితే మనం స్టార్ట్ చేద్దాం. నేనే వండుతా పాపం, లక్ష్మి పడితే కష్టపడి అన్నీ నూరింది కదా, ఇక నేనే టకటక కూర వండితే అయిపోద్ది పని అయితే. ఏమంట?
అంతే అంతే. బియ్యం పెడతా, కూర చేస్తా,
ఓకే మరి వీడియో తీయాలి
వీడియోనే చేస్తా.
పా మరి. రైట్ let's go. ఇప్పుడు కొంత ఫ్రెండ్స్ ఇది చేపలు ఫ్రై చేసుకున్న నూనె. ఇది పొద్దున్న చేపలు ఫ్రై చేసాం కదా, అదే కొద్దిగా ఇంత మిగిలితే కూర అయితే పోసిన. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఉల్లిగడ్డ పేస్ట్ చేద్దాం. తర్వాత అల్లం పేస్ట్, తర్వాత కారం, టమాటా సూప్. ఫ్రెండ్స్ నేనైతే చింతపండు పులుసు అయితే పోస్తాను ఇప్పుడు.
బాగా పులుపు అయితే వచ్చు కొన్ని వాటర్.
ఫ్రెండ్స్ నేనైతే కొంచెం లవంగాలు మిరియాల ముద్దతే కలుపుతాను. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు ముక్కలు అయితే వేస్తాను. మనకు పులుసు అయితే మసులుతుంది కదా.
ఫ్రెండ్స్ ఇప్పుడు ముక్కలు వేసాం కదా, మనం ముక్కలు అయితే ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకుందాం. పదిహేను నిమిషాల దాకా మనం కలుపుకుంటుంటే గంజుతో కలపాలి, గంజుతో కలుపుకుంటూ ఉడికించాలి, మంచిగా ఉడుకుతుంది మన ముక్క అయితే. అయితే మూత అయితే పెట్టేసాం దాకా. ఓహో my God friends, మనకైతే ఒక ఇరవై పదిహేను నిమిషాల దాకా అయితే అంది కూర అయితే మనం ముక్కలు వేసుకొని ఇప్పుడు కలిపి అయితే నేను కూర అయితే స్టవ్ అయితే ఆఫ్ చేస్తా. చూడండి మీదికి ఆయిల్ కూడా మనకి ఎలా వచ్చిందో. ఎక్కువసేపుగా ఉంటే ముక్కలు అనేవి పిచ్చి పిచ్చి అయిపోతాయి మొత్తానికి. ఇక చూడండి ఎలా ఉందో. కొత్తిమీర అయితే వేస్తాను నేను. సరే లక్ష్మి అయితే అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసింది. అన్నం ఉడికినాక మనం అయితే కూర అయితే టేస్ట్ చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి కూర ఓవరాల్ ఎలా వచ్చిందో. సూప్ అయితే చాలా టేస్ట్ అవుతుంది సూపు.
చింత చింతపులుసు
అన్నం వేసే
చింతపులుసు అది
చింతపులుసు కారపులుసు అన్నారు వాళ్ళు కూడా.
వేలు పన్నెండు అవుతుంది టైం.
వేసుకో, పెద్ద ముక్క కాదు అది, వేసుకో. నేను గంట పెట్టి కలపలే కదా ఫ్రెండ్స్, అందుకే ముక్క అయితే ఇచ్చిపోలేదు. వచ్చేసి తలకాయ, పెద్ద తలకాయ మనకే అది. ఇక వా ఫ్రెండ్స్ చూడండి తలకాయ ఎంత పెద్దగా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో తలకాయ. ఇదిపు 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 తలకాయ. అమ్మో అరకిలో ఉంటుంది ఒకటే, తక్కువగా లేదు తలకాయ, ఇది పెద్దగా ఉన్నది. సూప్ వస్తాయి.
ఘోరంగా ఉంటాను, ఘోరంగా ఉంటాను.
తలకాయ అయితే మినిమం ఒక హాఫ్ కేజీ దగ్గర దగ్గరలో ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటుంది. నేను తలకాయ నరకలేదు మొత్తానికి, అట్నే తల అట్నే వేసేసిన కూరలో. చాలా టేస్ట్ అవుతుంది పుల్ల పుల్లగా. కానీ కొద్దిగా కారం కొద్దిగా కారం పడేది ఉంటే ఇంకా మాకు బరాబర్ సెట్ అవ్వు కూర. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ బ్లాగ్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో కలుద్దాం.
మా మా వీడియో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.
అంతవరకు లక్ష్మి గ్యాప్ అంటే ఒక వారం రోజులు గ్యాప్ వచ్చినా కూడా లక్ష్మి అయితే మాట అయితే మర్చిపోలేదు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో కలుద్దాం.
మర్చిపోలేదు.
అంతవరకు బాయ్.
బాయ్.